స్త్రీ లేకపోతే సృష్టి లేదు కాబట్టి ఈ విషయం మీద ఆలోచించి అసలు దీనికి కారణాలు ఏంటనేది తెలుసుకుంటాం.
వచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్లోను చూసి చాలా ఆందోళన చెందాం.
ఆడపిల్లల సంఖ్య బాగా తగ్గిపోయింది. దీనికి కారణం ఏమిటో తెలియట్లేదు.
అంటే ఆ గ్రామంలో ఆడబిడ్డల పుట్టుక బాగా తగ్గిపోయిందన్నమాట అండి. ఈ ఆడబిడ్డల పుట్టుక బాగా తగ్గిపోయిన గ్రామం ఇదేనండి. ఈ గ్రామం ఏంటి, ఆడపిల్లలు ఇక్కడ బాగా తక్కువ నమోదు అవడం కారణం ఏంటో తెలుసుకుందాం. అందరికీ నమస్తే అండి. తంబనేలు చూశాక ఈ ఎంట్రో కనిపించిన దృశ్యాలు, వారి మాటలు విన్నాక ఓ గ్రామంలో ఆడపిల్లల పుట్టుక సంఖ్య బాగా తగ్గిపోయినట్టు మీకు అర్థమై ఉంటుందండి. ఎందుకు దీనికి కారణాలు, అది ఎక్కడ ఉందనేది ఇప్పుడు అక్కడికి వెళుతున్నామండి. ఆడపిల్లల పుట్టుక తగ్గిపోయిన గ్రామం పేరే కాళ్ళండి. ఇది పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఉందండి. కాళ్ళ మండల కేంద్రంగా ఉందండి. ఇది భీమవరం నుంచి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం. ఇది గుడివాడ వెళ్ళే స్టేట్ హైవేలో ఉండటంతో పూర్తి రవాణా సౌకర్యాలు, సంపద కలిగిన గ్రామం అండి. ఇదేదో మారుమూల గ్రామం కాదు. అట్లాంటి గ్రామంలో ఆడపిల్లల పుట్టుక సంఖ్య బాగా తగ్గిపోవటం అనేది కాస్త ఆశ్చర్యం కలిగింది. దీనిని భీమవరం సబ్ డివిజనల్ రెవెన్యూ అధికారి రాహుల్ కుమార్ రెడ్డి ఇటీవల ఒక రివ్యూ సమావేశంలో కాళ్ల గ్రామంలో జనాభా, మహిళా జనాభా బాగా తగ్గిపోవడం కారణాలు ఏంటో ఆరా తీయాలని ఆదేశించారండి. ఈ గ్రామంలో ప్రతి 1000 మంది మగవాళ్ళు ఉంటే 804 మాత్రమే మహిళలు ఉన్నట్టు నమోదైందండి. అసలు ఈ ఊరు ఏంటి, ఈ సంఖ్య ఎందుకు తగ్గిందని చూద్దామండి. ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం అని చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఏకంగా 2 పెట్రోల్ బంకులు ఉన్నాయండి. అద్భుతమైన చూసుంటారు శ్మశాన వాటిక. ఊరు చాలా పచ్చగా ఉంటుంది. అట్లాంటి ఊరు అంటే పూర్తిగా నాగరికత కలిగిన గ్రామం. ఇక్కడ వరి, ఆక్వా సాగుతో జనం, రైతులు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. అలాగని మధ్యతరగతి జనం కూడా ఉంటారండి. ఇది కాళ్ళ గ్రామం. సుమారు ఈ గ్రామం 2 కిలోమీటర్ల పొడవు ఉంటుందండి.
చూశారు కదా ఈ గ్రామం. ఇక్కడ భవనాలు పట్టణాన్ని గుర్తు చేస్తాయి. అలాగే పురాతన భవనాలు కూడా కనిపిస్తాయి మనకి. చూసారా, మెయిన్ రోడ్లో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఇది కూడా మనకి రాబోయే వీడియోల్లో మనకు కనిపిస్తుంది. ఈ గ్రామంలో పాత పెంకుటిల్లు కూడా కనిపిస్తాయి. అదిగో చూడండి, ఇక్కడ ఒక పాత పెంకుటిల్లు కూడా కనిపించింది. అంటే ఆధునిక భవనాలు, పాత పెంకుటిల్లు. అంటే ఇది చాలా చారిత్రక గ్రామమే, మేజర్ పంచాయతీ. అలా అని భారీ జనాభా లేరులేండి. 2011 నాటి జనాభా లెక్కల ప్రకారం 6853 మంది జనాభా ఉన్నారు. అంటే మేజర్ పంచాయతీ అయినా తక్కువ మంది అని చెప్పవచ్చు. ఇందులో 3431 మంది పురుషులైతే 3422 మంది స్త్రీలు ఉన్నట్లు నమోదైంది. అంటే 9 మంది పురుషులు అధికంగా ఉన్నారండి. ఇది సుమారు 14 ఏళ్ళ కిందటి జనాభా లెక్కలు ప్రకారం కనిపిస్తున్న గణాంకాలు. తాజాగా అధికారులు వేసిన లెక్కల ప్రకారం చూస్తే 1000 మంది పురుషుల్లో 804 మహిళలు ఉండటం ప్రకారం చూస్తే సుమారు 1300 మంది మహిళలు తక్కువగా నమోదయ్యారనమాట అండి. ఇది అధికారుల్లోనూ ఇటు ప్రజల్లో కూడా ఆందోళన కలిగించే విషయం అండి. ఇలాంటి పరిస్థితి బహుశా మన రాష్ట్రంలోనే ఎక్కడా ఇంత తేడా నమోదు అవ్వలేదు. అది ఒక్క పశ్చిమగోదావరి జిల్లా ఈ కాళ్ల గ్రామంలో మనకు కనిపించింది. ఈ గ్రామం చాలా పెద్దది, చూశారు కదా, సుమారు 2 కిలోమీటర్ల పొడవునా మనం ఇంతకు ముందు నుంచి ఈ వీడియోలో ఈ గ్రామాన్ని ప్రధాన రహదారిలో షూట్ చేస్తూ వచ్చామండి. ఇలాంటి ఈ గ్రామంలో ఈ పరిస్థితి ఏంటనేదే ఇప్పుడు తాజా చర్చ. ఈ ఊరికి ఏమైందని అందరిలోనూ చర్చ సాగుతోంది. ఈ ఊరికి ఏమైందో ఏంటి కారణాలు అనేది కొంతవరకు మనం ఆరా తీద్దామండి. అందుకే ఈ ఊరికి ఏమైంది అంటూ కాళ్ల గ్రామం మీద ఈ స్పెషల్ ఫోకస్ చూడండి. ఇలా కాళ్ల గ్రామం ఇటు కాళ్ళకూరు వైపు శివారు ప్రాంతం మొగదిండి డ్రైన్తో పూర్తవుతుందండి. దాని పక్కనే కాళ్ళ మండల కేంద్రం ఆసుపత్రి ఉంటుందండి. ఇగో ఎదరతోటి కాళ్ళ గ్రామం సరిహద్దు ముగుస్తుంది.
కాళ్ల గ్రామం మేజర్ ప్రాంతం పల్లపి వీధిలో ఉంది. పల్లపి వీధిలో మనం ఇప్పుడు మంచినీటి చెరువు దగ్గర ఒక్కసారి గ్రామాన్ని ఒక ఎత్తైన భవంతి నుంచి చూస్తే మనకి ఎలా కనిపిస్తుందండి. ఇది వాటర్ ట్యాంకు, పల్లపు వీధి, పచ్చని వాతావరణం, కొత్త పాత భవనాలు. ఇది కాళ్ళలో మేజర్ ప్రాంతం. విహంగ వీక్షణం అంటారు దీన్ని. ఒక్కసారి చూడండి. కాళ్ళ గ్రామంలో 20 నుంచి 40 ఏళ్ల మధ్య వయస్కులు ఉన్నవారు ఎక్కువ మంది దివ్యాంగులు ఉన్నారంటండి. వీరు పింఛను తీసుకుంటున్నారంట. వీరిలో మనోవైకల్యం కలిగిన వారు, దివ్యాంగులు ఎక్కువ మంది ఆడపిల్లలే ఉన్నట్లు ఇక్కడ స్థానికంగా ఉన్న సచివాలయంలో రికార్డులు చెబుతున్నాయి.
మా కాళ్ళ గ్రామంలో స్త్రీల సంఖ్య తక్కువగా ఉండడం పేపర్లో న్యూస్ చూసి మాకు చాలా ఆందోళనకరంగా అనిపించింది. ఈ విషయం గురించి నేను ఒక మహిళా సర్పంచ్గా ఈ విషయాన్ని ఐసిడిఎస్ అంగన్వాడీలతో, అలాగే ఏఎన్ఎంలతో, ఆశా వర్కర్లతో మా గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టి పంచాయతీ బోర్డులో ఈ విషయం గురించి మాట్లాడతాను. స్త్రీ లేకపోతే సృష్టి లేదు కాబట్టి ఈ విషయం మీద మా కాళ్ళగ్రామ ప్రజలందరూ ఆలోచించి అసలు దీనికి కారణాలు ఏంటనేది తెలుసుకుంటాం.
విన్నారు కదండి ఈ గ్రామ సర్పంచ్ బందా విజయ్ గారి మాట. ఆవిడ చదువుకున్నవారు, యువతి కూడా. నిజంగా తమ ఊళ్ళో మహిళల సంఖ్య గణనీయంగా తగ్గిపోవటం ఎవరికైనా ఆందోళన కలిగిస్తుంది కదండి. ఈ ఊళ్ళో అన్ని వసతులు ఉన్నాయండి. ఆసుపత్రి ఉంది, ఆధ్యాత్మికంగా గుళ్ళు ఉన్నాయి, మంచినీటి ట్యాంక్ ఉంది. అయితే చాలా లోపాలు మనకి ఇక్కడ కనిపించాయి. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా లోపభూయిష్టంగా ఉందండి. అది చాలా ప్రాంతాల్లో చెప్పారు. అంటే డ్రైనేజీ సరిగా లేనప్పుడు ఇక్కడ అనారోగ్య వాతావరణం నెలకొంటుంది. ఇదే కాదండి, రక్షిత మంచినీరు సరఫరా కూడా ఒక లోపంగా ఉందని చెబుతున్నారు. దాని గురించి మళ్ళీ చెప్దాం. ఇప్పుడు మనం వెళుతున్న రహదారి మెయిన్ రోడ్లో నుంచి కుప్పనపూడి వెళ్ళే రహదారి అనమాట అండి. ఇది వయా ఆకివీడు దగ్గరగా మళ్ళీ హైవేలో కలుస్తుంది అనమాట అండి. ఇది కుప్పనపూడి వెళ్ళే రహదారి. ఇది కూడా చూసారా రోడ్డు ఇప్పుడు మనం ఈ ఊరికి ఈ సినిమా థియేటర్ కూడా ఉందండి. చిన్న ఊరైనా సరే, 6000 జనాభా ఉన్నా సరే ఇక్కడ ఒక థియేటర్ కూడా ఉంది చూడండి. రిలీజ్ సినిమాలు కూడా ఇక్కడ విడుదలవుతూ ఉంటాయి చూడండి. సినిమా థియేటర్ వెళ్ళే రహదారి ఇదంతా గ్రామీణ ప్రాంతం, చక్కగా మనకు అద్దం పడుతుంది. ఈ ఊళ్ళో రిలీజ్ సినిమాల థియేటర్ ఇది. అత్యాధునిక హంగులు లేకపోయినా థియేటర్ మాత్రం బాగానే ఉంది చూడండి.
నా పేరు పన్నాసి వెంకటేశ్వరరావు, కాళ్ళ గ్రామం. ఈ గ్రామంలో ఉప సర్పంచిని నేను. నిన్న వచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్లోను చూసి చాలా ఆందోళన చెందాం. కారణం ఏంటంటే స్త్రీల సంఖ్య తక్కువ ఉండటం. బాయ్స్ వచ్చే మగవాళ్ళు వచ్చేటప్పటికి 1000 మందికి ఇక్కడ 804 మంది స్త్రీలు ఉండటం. ఇది పేపర్లో చూసేటప్పటికి ఈ సమస్య ఇలా ఉందని మాకు పేపర్లో వేసేదాకా మాకు కూడా తెలియదు. కానీ దీనికి బాగా ఆలోచించి నాకు వచ్చినటువంటి అవగాహన ఏంటంటే water problem plus drainage problem బాగా ఇక్కడ ఇళ్ళ మీద పడినటువంటి భారం ఎక్కువగా ఉంది. ఈ ఊళ్ళోనూ వైకల్యంతో పుట్టిన వాళ్ళ సంఖ్య కూడా బాగా ఎక్కువగా ఉందని తెలిసింది. ఈ సమస్యని, ఈ వాటర్ ప్రాబ్లం, ఈ డ్రైనేజీ ప్రాబ్లం, ఈ సమస్యని కూటమి ప్రభుత్వం ద్వారా మా పిఎంఎం నాయకులు రఘురామకృష్ణరాజు గారు మా ఎమ్మెల్యే గారి దృష్టికి కంపల్సరీ దీన్ని తీసుకెళ్ళి మాకు దీన్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము ఆయన దృష్టికి తీసుకెళ్తాం కంపల్సరీ. ఈ సమస్యని మా గ్రామ మా పంచాయతీ బోర్డులో కూడా మా మీటింగ్లో పెట్టి దీన్ని మా సభ ద్వారా, మా సర్పంచ్ ద్వారా, మా బోర్డు ద్వారా మేము కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తాం కంపల్సరీ.
ఆడపిల్లల సంఖ్య తగ్గిపోవడానికి కారణం భ్రూణ హత్యలుగా దేశవ్యాప్తంగా సర్వేలో తేలింది. అయితే ఈ గ్రామంలో ఈ ఆడపిల్లల సంఖ్య తగ్గిపోవడానికి కారణాలపై ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా కొంత బాధ్యత చేపట్టాల్సి ఉంటుందని మనం అనుకోవాలి. ఈ విషయంపై ఆర్డీఓ గారు కూడా ఈ సంఖ్య తగ్గిపోవటానికి ఏమన్నా భీమవరంలో స్కానింగ్ సెంటర్లో ఆడపిల్లలు ఉన్నారని ఏమన్నా అబార్షన్లు చేస్తున్నారా అనేది కూడా ఆరా తీయమని ఆదేశించారండి. అయితే కారణాలు కొన్ని మాత్రం అనారోగ్య వాతావరణము గర్భిణీ స్త్రీలపై ప్రభావం పడుతుందని చెబుతున్నారు. ఇక్కడ మొగదిండి మేజర్ డ్రైన్ ఈ ఊర్లో కనిపిస్తుంది. వాతావరణం కూడా చాలా పచ్చగానే ఉంటుందండి. కానీ మరి మహిళల సంఖ్య అంటే ఆడపిల్లల పుట్టుక బాగా తగ్గిపోవటం అనేది ఇప్పుడు గల కారణాలు ఆరా తీయాల్సి ఉంది. ఇక్కడ ఆడపిల్లలు కూడా చాలా అనారోగ్యంతో జన్మిస్తున్నారని కూడా గ్రామంలో చాలామంది చెప్పారు. అటు సచివాలయం స్టాఫ్ కానీ వైద్య శాఖకు చెందిన కొంతమంది సిబ్బంది కూడా అదే విధంగా చెప్పారు. ఇటువంటి ప్రకృతి వాతావరణం ఉన్నప్పటికీ పొల్యూషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా తాగునీటి సమస్య కూడా ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ఇందులో గమనించాల్సిన అవసరం ఉందండి. చూడండి ఎంత ప్రకృతి బాగుందో, కానీ ప్రజలు రోగాల బారి పడుతున్నారు. అందుకే భీమవరం ప్రాంతంలో ఎక్కువ ఆసుపత్రుల సంఖ్య బాగా పెరిగిందండి. దీనిపై ప్రభుత్వం కూడా సమగ్ర సర్వే చేసి అసలు ఆడపిల్ల పుట్టుక ఆగిపోతే అసలు భవిష్యత్తు అనేది ఉండదు. మరి ఇది జగమెరిగిన అంశమే. ఖచ్చితంగా ఆడపిల్లల సంఖ్య తగ్గిపోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా చూడాలి. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఆ అందమే వేరండి. ఇంట్లో చెంగు చెంగున ఆడపిల్ల తిరుగుతూ ఉంటే ఆ కళే వేరు, ఆ అందం వేరు. అటువంటి ఆడపిల్లను ఈ గ్రామస్తులు మరి ఏంటి అనేది ఒక ప్రశ్న. ఆడపిల్లలను రక్షించుకోవాలండి. అందుకే గత కలెక్టర్ కూడా ఆడపిల్లలు గర్భస్థ మరణాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు ప్రశాంతి గారు. దీనిపై మెజిస్టీరియల్ ఎంక్వైరీ కూడా చేసిన సంఘటనలు ఉన్నాయి. మరి ఇప్పటికైనా కాళ్ళలో ఆడపిల్లల పుట్టుక సంఖ్య పెంచటానికి ఊరి ప్రజలు కూడా ఆలోచించాలి. ఒకవేళ ఆరోగ్య పరిస్థితులు బాగోలేదంటే దానిపైన కూడా దృష్టి పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానిదండి. ఆడపిల్లే ప్రపంచం అండి. ఈ సృష్టికి మూలం ఆడపిల్ల. ఆమె లేకపోతే ఎలా?
కాళ్ళ గ్రామం అండి మాది. కాళ్ళ పంచాయతీ ఆఫీసు 9వ వార్డు నెంబర్ నేను. నా పేరు అంకిం వీర వెంకట సత్యవాణి. కాళ్ళ గ్రామంలో ఆడపిల్లల సంఖ్య బాగా తగ్గిపోయింది. దీనికి కారణం ఏంటో తెలియట్లేదు. మామూలు పేపర్లో చదివామండి, చాలా శాతం తగ్గింది ఆడపిల్లల సంఖ్య. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం అండి. మరి దీనిపైన మనం తీసుకోవాలి బాధ్యతలు.
స్త్రీ లేకపోతే చాలా ఇది కదండి. 100 మంది మగవాళ్ళకి స్త్రీలు 20 మంది అంటే ఇది చాలా ఆందోళనకరం. దీని గురించి తెలుసుకోవడానికి కాళ్ళ మండలం పంచాయతీలో కూడా దీన్ని పరిష్కరిస్తాం.
చూశారు కదండి ఈ సామాజిక అంశంపై చేసిన స్టోరీ. దీనిపై అభిప్రాయాలు తెలియచేయగలరు. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుతున్నానండి. నమస్తే.